రోడ్లు, భవనాల శాఖపై ప్రత్యేకంగా దృష్టి సారించినట్లు తెలంగాణ ప్రభుత్వం పేర్కొంది. మండల, జిల్లా కేంద్రాల నుంచి రాజధాని హైదరాబాద్కు రోడ్డు మార్గాలను అభివృద్ధి చేయడంతో పాటు రీజనల్ రింగ్ రోడ్డును త్వరితగతిన అందుబాటులోకి తీసుకొచ్చేలా కృషి చేస్తున్నట్లుగా తెలిపింది. రాష్ట్రంలో రహదారుల అభివృద్ధి కోసం 2024-25 బడ్జెట్లో ఆర్అండ్బి శాఖకు 7,490 కోట్లను కేటాయించగా, ఇందులో ఔటర్ రింగ్ రోడ్డుకు 200 కోట్లు, రీజనల్ రింగ్ రోడ్డు భూ పరిహారం వాటా కోసం 1,500 కోట్లను కేటాయించినట్లు ముఖ్యమంత్రి కార్యాలయం గురువారం పేర్కొంది. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా రోడ్లు, భవనాల శాఖకు సంబంధించిన ఏడాది ప్రగతి నివేదికను విడుదల చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలో విఫలమైందని, ఫలితంగా రీజనల్ రింగ్ రోడ్డు సహా వివిధ ప్రాజెక్టుల నిర్మాణాల్లో జాప్యం ఏర్పడిందని ప్రభుత్వం తెలిపింది. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలుమార్లు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిశారని, ఫలితంగా హైదరాబాద్ విజయవాడ రహదారిపై గుర్తించిన 17 బ్లాక్ స్పాట్ల మరమ్మతులకు 422.12 కోట్లను కేంద్రం మంజూరు చేసిందని తెలిపింది. జాతీయ రహదారి 353 సిలో సిరొంచ ఆత్మకూరు భాగానికి 662.67 కోట్లు, నల్గొండ పట్టణం వెలుపల NH 565పై నకిరేకల్ నాగార్జున సాగర్ వరకు నిర్మిస్తున్న 14 కిలోమీటర్ల బైపాస్ రోడ్డు నిర్మాణానికి 516.12 కోట్లను కేంద్రం మంజూరు చేసిందని తెలిపింది. రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం పనులను పట్టాలెక్కించడంతో పాటు దక్షిణ భాగం డిపిఆర్ రూపొందించేందుకు టెండర్లు పిలిచామని, త్వరలోనే దీని నిర్మాణానికి అడుగులు పడనున్నాయని ప్రభుత్వం తెలిపింది. సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ పథకం కింద 850 కోట్ల విలువైన 435.29 కిలోమీటర్ల పొడవైన 31 పనులను మంజూరు చేయించుకోవడంలో సఫలమయ్యామని ప్రభుత్వం పేర్కొంది.